హాయ్ అండి. ఈరోజు వీడియోలో కంద ఇగురు చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలని చెప్పేసి ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం ముందుగా కంద ఉడకబెట్టాలి. స్టవ్లో నీళ్లు పెట్టి పావు కిలో కంద ముక్కలు వేస్తున్నానండి. కొంచెంగా చింతపండు కూడా వేస్తున్నాను. చింతపండు వేయడం వలన ఏంటంటే కంద వండిన తర్వాత కూడా మనం తినేటప్పుడు దురద లేకుండా ఉంటుందన్నమాట నాలుక పైన. ఒక మిక్సీ జార్ తీసుకుని ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర వేస్తున్నాను, దాల్చిన చెక్క వేస్తున్నాను, లవంగాలు వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. యాలకులు వచ్చేసి లేవన్నమాట, యాలకులు పొడి వేసానండి. వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. గసగసాలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు మీరు. కంద అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కంద ఇగురు కోసం కడాయి పెట్టి ఆయిల్ వేసి ముందుగా రుబ్బి ఉంచిన ఆనియన్ పేస్ట్ అయితే వేస్తున్నానండి. దీంట్లోనే కొంచెంగా కరివేపాకు కూడా వేసి కొంచెంగా పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గుతుంది. బాగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతూ వస్తుంది కదా, ఈ సమయంలో కారం అయితే వేస్తున్నాను. నేను పచ్చికారం అయితే ఉపయోగిస్తున్నాను. కారం వేసిన తర్వాత బాగా కలిపి ముందుగా ఉడికించి ఉంచిన కంద ముక్కలు అయితే వేసేస్తున్నానండి. వేసిన తర్వాత బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో మిక్సీ జార్లో పేస్ట్ చేసాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి బాగా కలిపి ఇందులో అయితే వేస్తున్నాను. ఎక్కువ వాటర్ అయితే పట్టదనమాట, ఆల్రెడీ మనం కంద ఉడకబెట్టేసాం కాబట్టి. బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. చాలా చక్కగా మనకి చాలా టేస్టీగా కంది ఇగురు తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.